పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండిధరలు స్వల్పంగా పెరిగాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మన ఛానల్లో బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్ కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 72,500 రూపాయల వద్ద సెలవుతుంది. అదేవిధంగా ఈ రోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 58,750 రూపాయల వద్ద సెలవుతుంది. అదేవిధంగా ఈ రోజు 91.6 కడియం 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 59,700 రూపాయల వద్ద సెలవుతుంది. అదేవిధంగా ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 64,600 రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.